హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొంత జటిలమైనదైనా పరిశీలిస్తే అవగతమయ్యేటటువంటి ఒక సంక్లిష్టమైన ప్రపంచవ్యాప్త స్పయింగ్కి సంబంధించిన, అయితే వ్యక్తిగతంగా మన జీవితాల్లో కూడా ప్రతిబింబిస్తున్న స్పయింగ్ అంశాన్ని వివరించేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీల వీర్లు, ఆర్ఎస్ఎస్ భక్తులు, మోడీ భక్తులు, మోడీకి భక్తులు అవ్వకపోతే దేశద్రోహం అనేంత సైకోలు ఖచ్చితంగా అనొచ్చు. ఎందుకంటే తము అభిమానిస్తున్న వాళ్ళని ఇతరులు అభిమానించకపోతే దేశానికే ద్రోహులు అనడం చాలా చెత్త రాజకీయం. కానీ అదే చేస్తాయి వాట్సాప్ యూనివర్సిటీలు. దాన్ని నేషనలిజం, జాతీయవాదం అని కూడా అంటాయి. జాతి అంటే మోడీ ఒక్కడేనా? అతడు కేడీ అయితే జాతి మొత్తం కేడీ అవుతుంది. కాబట్టి ఈ జాతికి, ఈ దేశానికి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చొని అతడు ప్రధానమంత్రి కావచ్చుగాక, కొందరికి అతడు బా దేవుడో లేకపోతే నాయకుడో అవ్వచ్చుగాక, మొత్తం నూట ముప్పై చిల్లర కోట్ల భారతీయులకు అతడు రెప్ మాత్రం కాడు. కాబట్టి సరే, ఆ విషయం పక్కన పెట్టినా వాళ్ళు ఏమంటూ ఉంటారు? ఆ వాట్సాప్ యూనివర్సిటీలు తాము దేశభక్తులు, ఈస్ట్ ఇండియా కంపెనీను, విక్టోరియా రాణి, బ్రిటిష్ ప్రభుత్వాన్నో వాళ్ళు మనకు ద్రే చేసిన ద్రోహాల్ని వివరిస్తూ వాళ్ళని ఏమంటారో తెలుసా? మేమైతే తెల్ల దొంగలు అంటాం, వాళ్ళు తెల్ల దొరలు అంటారు. అది మానసికంగా వాళ్ళ బానిసత్వం. పైకి ఎన్ని రంకెలన్నా వేయని, తీరా టైప్ కొట్టేప్పుడో వీడియోలో చెప్పేటప్పుడు తెల్ల దొరలు అని వచ్చేస్తుంది. వాళ్ళ రక్తంలో అంత బానిసత్వం ఉంది గనక. మేమైతే ఎప్పుడైనా తెల్ల దొంగలనే అంటాం. చాలాసార్లు నేను తెల్ల దొరలు అంటూ దేశభక్తి చెప్పిన కుహన నకిలీ దేశభక్తుల్ని, ఆర్ఎస్ఎస్ వాదుల్ని ఆ కరెక్షన్ వాళ్ళ వీడియోలో ఎన్నిసార్లు పెట్టుంటాను, కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు పెట్టుంటాను. వాళ్ళు దొరలు కాదు, తెల్ల దొంగలు, ముందు మీ బానిసత్వం దా భావ బానిసత్వం దాటండి అని. అలాగా తెల్ల దొరలు అని చెప్తారు, నిజానికి వాళ్ళు పెద్ద దొంగలు. విభజించి పాలించే పాటి స్ట్రాటజీ కూడా ఎరగని వాళ్ళు, దాన్ని అప్లై చేసిన వాళ్ళ పేరిట దాన్ని అనువర్తించి వాళ్ళకి చెంచాగా డ్రామోజీ వంశీయులు చేసి పెట్టారు గనక వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వెలిగింది. లేకపోతే చరిత్ర పరిశీలించండి, పద్నాలుగు వందల తొంభై ఆరులో ఇండోనేషియా వైపు నుండి భారత్కి కేరళ కళ్ళికోట రేవుకి బ్రిటిష్ బ్రిటిష్ కూడా కాదు, ఆ నాలుగు దే నాలుగు యూరోపియన్ మెడిటేరియన్ మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్న మెడిటేరియన్ దేశాలు మధ్యధరా సముద్ర దేశాలు అని పిలువబడతాయి. యూరప్ అంటే ఐరోపా, పోర్చుగల్, స్పెయిన్, డచ్చి, ఫ్రెంచి, ఈ వీళ్ళందరూ ఒక ఐదారు దేశాలు. మొదట్లో మాజిలాన్ వాడింతట వాడు కూడా భారతదేశానికి దారి కనుక్కోలే. ఇంకోడెవడో అటెళ్ళి ఇండియా అనుకొని అమెరికాని కనుక్కున్నాడు. అందుకనే దాన్ని ఈస్ట్ ఇండియా, వెస్ట్ ఇండియా దీవులు అనో ఏమో పిలుస్తారు. వీడిని వీడికి కూడా భారతీయ వ్యాపారులు దారి చూపిస్తే వచ్చాడు. ఆ సరే పో, పద్నాలుగు వందల తొంభై ఆరు అంటే పదిహేను వందల సంవత్సరంలో ఈ దేశంలోకి అడుగుపెట్టిన స్థానిక రాజుల, జమీందార్ల, సుల్తాన్ల, సంస్థానాధీశులకి ఇలా సలాం కొట్టుకుంటూ, ఇలా నమస్కారం కొట్టుకుంటూ ఈ గోడలు వంచుకొని తమ ఆయుధాలు, తమ సరుకులు పెట్టుకోవడానికి గిడ్డంగులు కట్టుకుంటామని అనుమతి పత్రాలు పొంది కట్టుకున్నారు. మిరియాలు, యాలకలు, దాల్చిన చెక్క, లవంగాల కోసం వచ్చిన వ్యాపారులు అక్కడ మాంసంలో అవి వేసుకోకుండా తిని సావలేరు. వస్తూ తమ ఎదవయ్యన్నీ తీసుకొని వచ్చారు. అదిగో మన దేశీయత్వం ఉంటే వాడి బ్రిటిష్ సొమ్ము ఉంటుంది చూసారా, అంత నీచం, అంత ఎన్క్రోచ్డ్. అలాంటి ఆ దొంగలు పదిహేను వందల సంవత్సరంలో వస్తే ఎప్పటి వరకు పద్దెనిమిది వందల సంవత్సరం వచ్చే వరకు అంటే మూడు వందల సంవత్సరాలు బేకారుగానే బ్రతికారు. ఇంకా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు సచ్చారు వ్యాపారం కోసం. ఎప్పుడైతే గోల్కొండ సామ్రాజ్యం నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు ప్రజల నుండి పన్నులు వసూలు చేసి కాంట్రాక్ట్ తీసుకున్నాడో, పన్నులు వసూలు చేసి గోల్కొండ నవాబుకి ఇచ్చాడు, అయినా వాడు అప్పు తీరలేదు. ఈ కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేక, అది అక్కడ స్ట్రాటజీ. వచ్చిన డబ్బులు వచ్చినట్టే పోతాయి. ఎందుకంటే వంద రూపాయలని పది పది పదిగా ఇస్తే మనకెందుకు పనికిరావు. కనీసం వంద రూపాయలు వందగా వస్తే ఏదైనా పెద్ద అవసరం తీరుతుంది. అలా ఉంటాయి వాళ్ళ రా వాళ్ళ స్పయింగ్ ఇది. ఆ స్పయింగ్ ఎక్కడి నుంచో వచ్చింది కాదు. ధృతరాష్ట్రుడికి కూటనీతి చెప్పినటువంటి కణికుడనే మంత్రి చెప్పిన నీతిని బాగా అవగాహన చేసుకున్న డ్రామోజీగాడి మూల పురుషుడు పదహారు వందల ఎనభై ఏడులో పురుడు పోసుకున్నవాడు, వేశ్యావంశీయుడు, అందుకోసం అందరి చేత అవమానింపబడి మనోవికారం కలిగినటువంటి వాడు, పెర్వర్షన్ ఉన్నవాడు, తన పెర్వర్షన్ని వంశపారంపర్యంగా మిగతా వాళ్ళందరికీ పోశాడు. ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ నాటికి వాడు నాలుగో తరం వాడో మూడో తరం వాడో. ఎక్కువ ఆయుష్ ఉంటే ఒక్కొక్కడు అరవై ఏళ్ళు పనిచేస్తే ఆ మూడో తరం వాడు, లేకపోతే అంతకంటే ఎక్కువ.
అలాంటి వాడు పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి తోడు చేసుకుంటే విభజించి పాలించు అనే రూల్ని అప్లై చేశామన్న పై కారణం చూపిస్తూ, ఇదిగో ట్యాంపర్ పై కారణం లాంటివి అవి కూడా. చివరికి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారతదేశం మొత్తం యాభై ఏడు సంవత్సరాలలో ఈస్ట్ ఇండియా కంపెనీ కిందికి వచ్చేసాయి. బెంగాల్ విభజనతో స్వాతంత్ర సం సమరం కానీ దానికంటే ముందు పద్దెనిమిది వందల యాభై ఏడులో సైనికుల్లో తిరుగుబాటు వచ్చింది. ఝాన్సీ రాణి, తాంతియా తోపే, నానా సాహెబ్ వీళ్ళందరూ బయట నుండి తిరుగుబాటు చేశారు. వాళ్ళ రజస్సుకి సైనికుల్లో కూడా ఒక తిరుగుబాటు వచ్చింది. ఏ కారణంగా వచ్చిందో తెలుసా? సైనికుల్లో రోషం వచ్చి, దేశభక్తి భావన వచ్చి, తమ బానిసత్వం పట్ల రోత వచ్చి కాదు. కొత్తగా ఒక తుపాకీలు ఇవ్వబడ్డాయి. దాని క్యాట్రిడ్జ్ తెరవడానికి పంది కొవ్వు, ఆవు కొవ్వు కలగలిపినటువంటి ఒక జిగురు పదార్థం సప్లై చేయబడింది. దాన్ని నోటితో తాకి క్యాట్రిడ్జ్ని తీయాలి. క్యాట్రిడ్జ్కేమో ఆ మిశ్రమ కొవ్వుతో చేసినటువంటి గ్రీజు పూయబడింది. ఇది ప్రచారంలోకి వస్తే ముస్లిం సైనికులు పందిని దాన్ని నోట పెట్టరు కాబట్టి వాళ్ళు ఒప్పుకోలేదు. ఆవు కొవ్వుని హిందువులు నోట పెట్టరు, వీళ్ళు ఒప్పుకోలేదు. మిగిలిన ముస్ క్రిస్టియన్ సైనికులు అప్పుడు అంతగా లేరు. ఉన్న వాళ్ళకి రెండు తింటారు కాబట్టి వాడు అతన్ని అంతకంటే గనుడు ఆచంట మళ్ళా ఏది దొరికినా తింటాడు లాగా వాడు అది తింటాడు కాబట్టి వాడిదేం లేదు. ఈ రెండు మతస్థులు సైనికుల్లో ఆ ఈస్ట్ ఇండియా కంపెనీకి సహకారం తిరస్కరిస్తే ఈ స్ట్రాటజీ మనో మానసిక యుద్ధ తంత్రపు ఆట వేటాలాగా సైనికుల్లో తమ స్థితి పట్ల తిరుగుబాటు కాదు, ఆ క్యాట్రిడ్జ్కి రాసిన కొవ్వు పదార్థం కారణంగా వచ్చిన తిరుగుబాటు. ఆ దీంతో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క బలం, అధికారం కోల్పోయింది. అలా కోల్పోయేటట్లు ఆ కొవ్వు మన లడ్డుల్లో కొవ్వులాగా ఇది ఫెయిల్ అయింది, అదైతే సక్సెస్ అయింది. ఆ కొవ్వు కారణంగా ఈస్ట్ ఇండియా కంపెనీ ఫెయిల్ అయితే తను కదా వాళ్ళకి కట్టబెట్టాడు, తను తన తండ్రి. అప్పటికి నాలుగో తరం వాడు ఉంటే మూడో తరం వాడిని రెఫర్ చేయడం, ఒకవేళ ఐదో తరం వాడు ఉంటే నాలుగో తరం వాడిని రెఫర్ చేయడం. డ్రామోజీ యొక్క పూర్వీకులు తాత ముత్తాతల్లో పదహారు వందల ఎనభై ఏడులో తానీషాకి రామదాసుని విడుదల చేయడానికి, హిందువుల ఆగ్రహాన్ని చల్లార్చడానికి కలలో రామోజీ లక్ష్మోజీ వచ్చి రామమాడలు ఇచ్చి అతన్ని విడుదల చేశారు అని అంటూ ఒక నాటకం రచించారే. దాని రచన, స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ఈ తొలి తరం వాడివే, వాడికే నేను. అందుకే రామోజీ అదే పేరు ఈ తరంలో తాను తమ తాత ముత్తాతల కల నెరవేర్చగలను, అలెగ్జాండర్ the great లాగా డ్రామోజీ the great అనగలను అనుకుని వీడు పెట్టుకున్నాడు ఆ పేరు.
అమ్మ అబ్బా అని చెప్పబడే వాళ్ళు పెట్టిన పేరు కాదు. ఆ అమ్మ అబ్బా నిజమైన వాళ్ళు కూడా కాదు వీళ్ళ వీడికి. కాబట్టి ఈ డ్రామోజీ అలా ఆశిస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేస్తుంది? బ్రిటిష్ రాణికి అప్పచెప్పింది. ఎందుకంటే ఈ దేశంలో విత్డ్రా అయిపోయినా తమకు స్వదేశంలో అండా దండా కావాలంటే ఇది మొత్తం వాడికి కా బ్రిటిష్ రాణికి కానుకగా ఇస్తే సరిపోతుంది. కానీ డ్రామోజీ తాతకో ముత్తాతకో ఇస్తే స్వదేశంలో తమ డాష్ పగలదు. అంచేత వాడి దారి వాడు చూసుకున్నాడు. ఆ బ్రిటిష్ రాణి వచ్చింది. The great gateway of India ముంబైలో మనమంతా ఇప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాం. అందులో నుండి ఆ శాల్తీ రావడం కోసం, ఆ నౌక అక్కడ ఆగడం కోసం అక్కడ ఆ కట్టడం కట్టబడింది. అంత నీరాజనాలు ఇస్తే ఆ రాణి వచ్చి అది ఏలింది పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. ఇక్కడ విత్డ్రా అయితే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం మొత్తం ప్రపంచం మొత్తం నుండి విత్డ్రా అయిపోయింది, ఎక్సెప్ట్ సౌత్ ఆఫ్రికా. అది తర్వాత ఇటీవ ఇటీవలంటే ఈ ముప్పై ముప్పై ఐదేళ్ల లోపల అది నెల్సన్ మండేలా ఇరవై ఏడేళ్ళు జైల్లో ఉన్నవాడు అప్పటి వరకు ఎదురు చూసింది వాడి పెళ్ళాం వాడి కోసం. వాడు బయటకు వచ్చిన తర్వాత ఏడాదికి విడాకులు ఇచ్చింది. అంటే వచ్చిన వాడు అసలు వాడో నకిలీగాడో ఈశ్వరుడికి ఎరుక. సరే, ఇవి ప్రపంచవ్యాప్తంగా జరిగే డ్రామాలు. ఎలా అంటే ఇటలీని ఎంత ముస్సోలిని వాడు చచ్చాక డెబ్భై ఏళ్లకి బ్రిటిష్ నిఘా సంస్థ ఎం ఫైవ్ వాడు మా ఏజెంట్ అని చెప్పింది. అప్పుడే రాశాను అమ్మఒడిలో పోస్టు. డెబ్భై ఏళ్ల తర్వాత చెప్పారు, ఇప్పుడు సోనియా చచ్చిన తర్వాత మరో అరవై ఏళ్లకు చెప్తారా ఇది మా ఏజెంట్ అని అంటూ సెటైర్ కూడా వేశాను నేను ఆ అమ్మఒడి బ్లాగ్లో. అలాంటి ఆ తెల్ల దొంగలు. అందుకే ఈస్ట్ ఇండియా కంపెనీ తమ తాత ముత్తాతలకు ఇవ్వకుండా రాజ్యాన్ని భారత్ కాశ్మీర్ టు కన్యాకుమారి వాడికి పాదాక్రాంతం చేస్తే తనకు కదా ఇవ్వాలి, కేకు ముక్కలాగా బ్రిటిష్ రాణికి ఇచ్చారని ఆ బకింగ్హామ్ ప్యాలెస్ పట్ల, ఆ బ్రిటిష్ ప్రభుత్వం పట్ల, బ్రిటిష్ రాజకుటుంబం పట్ల డ్రామోజీ గూఢచర్య వలయానికి ఎంత కచ్చ అంటే, మధ్యతరగతి మహిళ సుందరి డయానా సుందర్ని ఆ కుటుంబంలో కోడలిగా అడుగు పెట్టింపించి దాని చేత అంతర్జాతీయంగా వేశ్యావృత్తి చేయించారు. చివరికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అన్న వాణ్ణి రాజీవ్ హత్య అంతటి సాహసానికి పూనుకునేటందుకోసం వాడి పడక గదిని కూడా ఈ విశ్వసుందరి డయానా సుందరి చేత ఆ పడక గది ప్రవేశం చేయించారు. అంతగా అంతర్జాతీయ గ్రిప్పు చూపించుకుంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డిలు, జలగం వెంగళరావులు, ఎన్టీ రామారావులు, చంబాలు వీళ్ళందరూ దాసోహం అన్నారు. ఎందుకంటే వీళ్ళ రక్తంలో బానిసత్వం ఉండి ఆ సిఐఏని చూస్తేనే దడుచుకున్నారు. దాన్ని చూస్తే నిన్న ఇప్పుడు ఈ బేషరం షర్మిల రోజులు మారాయని అర్థం కాని పీతబుర్ర వచ్చి నిన్న మొన్న అన్న మీద ఇంకా నీచమైన నిందలు కూడా వేసిందట. అది బేషరం షర్మిల, దాని గురించి అసలు మాట్లాడడం కూడా టైం వృధా. అట్లాంటి ఇజ్రాయెల్ అలాంటి దాంట్లో ఇక పశ్చిమాసియా శాంతి ఈ డ్రామా గురించి మీకు తదుపరి వీడియోలో చెప్తానండి. ఏమైనా పద్దెనిమిది వందల నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ తదుపరి బకింగ్హామ్ ప్యాలెస్ ఈ దేశాన్ని ఏలడం, ఈ దేశంతో సహా బకింగ్హామ్ ప్యాలెస్ ప్రపంచాన్ని చుట్టడం, దీనంతటి వెనుక ఉన్నది డ్రామోజీ వలయం యొక్క గూఢచర్యమే. అందుకే దీన్ని తరతరాలది అని చెప్పాను. మీకు ఆ నిరూపణలు కూడా నేను ఇచ్చాను, అమ్మ ఒడి బ్లాగ్లో ఇచ్చాను, అలాగే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అనే ప్లేలిస్ట్లో కూడా ఇచ్చాను, మీరు వెతుక్కోవచ్చు. కాబట్టి ఆ తదుపరే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రావడానికి ముందు పంతొమ్మిది వందల ఇరవైలో దక్షిణాఫ్రికా కెరియర్ని అక్కడ ఇరవై ఏళ్ళు పైగా అడ్వకేట్గా పనిచేశాడు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, ఎంకే గాంధీ. పోనీ మీకు మహాత్ముడు అంటే మీకు నొప్పి కదా, అందుకని ఎంకే గాంధీ అంటున్నాను. ఆయన తిరిగి వస్తే పంతొమ్మిది వందల ఇరవైలో వస్తే తిలక్ ఆయనకు ఒక సలహా ఇచ్చాడు, నువ్వు దేశం అంతా తిరిగి చూడు, ఈ దేశం ఎంత పేదరికంతో ఉందో, ఎలాంటి తత్వంతో ఉందో, ఏ లక్షణాలతో ఉందో తెలుసుకో. తదుపరి యుద్ధ ఈ సత్యాగ్రహం నువ్వు ఆ సౌత్ ఆఫ్రికాలో ఏ తంత్రంతో అయితే అక్కడ విజయం సాధించావో అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయొచ్చు. నేను అతివాదిని, నువ్వు మితవాదివి కదా. నేను స్వాతంత్రం నా జన్మ హక్కు అంటాను, నా ఆధారము గీతే. నువ్వు మితవాదివి కానీ నీ ఆధారం కూడా గీతే. పరిశీలించు అంటే రెండేళ్లు భారత పర్యటన చేశాడు. తదుపరి స్వాతంత్ర సమరంలో దిగితే ఆయన ఆయన యొక్క ఆచరణ కొల్లాయి, నిరాడంబరత అవి ప్రజల్ని ఆకర్షిస్తే ప్రమాదం రోయ్ అనుకొని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ ఆర్ఎస్ఎస్ని నిలబెట్టుకుంటే హెడ్గేవారు తెలుగువాడు, అతడికి పోటీగా ముస్లిం లీగ్, రెండు చేతుల చప్పట్లతో హిందువులు ముస్లింలు విడిపోయే స్థితికి, అక్కడి నుంచి దేశం ముక్కలయ్యే స్థితికి. అంత మాత్రం చేత ముస్లింలు మంచి వాళ్ళని నేను అనడం లేదు, వాళ్ళ ఖురాన్లోనే ఉంటుంది, నీ బలం లేకపోతే లొంగిపోయినట్టు నటించు, నీకు బలం పెరిగినప్పుడు అవతల వాడిని కాఫీర్ అని వధించు అని.
కాబట్టి దాన్ని బాగా నమ్మిన మరకల్ని నేను ఇప్పటికీ సానుభూతితో చూడను. ఆ బుద్ధి లేనటువంటి వాళ్ళు నేను అల్లాహ్ అంటాను, వాళ్ళు అంబా భవానీ అనుకుంటారు అనే ముస్లింని మాత్రం నేను అద్వైతిగా భావిస్తాను. ఇదే నియమం క్రిస్టియన్లకు కూడా అప్లికబుల్, ముస్లిం భా హిందువులకు కూడా. దీన్ని ఒప్పుకొని వాళ్ళని బంధువులు అంటాను, అద్వైతాన్ని ఒప్పుకునే వాళ్ళని హిందువులు అంటాను. క్రిస్టియన్లలో కూడా ఎవరైతే అద్వైతాన్ని నా క్రీస్తులాగే వాళ్ళ కృష్ణుడు అనుకునేవాడిని నేను క్రీస్త క్రైస్తవుడు అంటాను, కానీ వాడిని కిరక అంటాను. మరక కిరకల్ని నిర్మూలించడమే యాజ్ వెల్ అలాంగ్ విత్ బొందుగాళ్ళు మా లక్ష్యం. కాబట్టి ఇదిగో ఈ ఆర్ఎస్ఎస్ దానికి భక్తులన్న వాళ్ళు నా దృష్టిలో భయంకరమైన కపటులు. లోతట్టునున్న కార్యకర్తలకింత తెలియకపోవచ్చు, కానీ పై స్థాయిల్లో ఉన్నటువంటి ఈ నాయకులకి ఇజ్రాయెల్ భక్తులం మేము మొసాద్ని పొగుడుతూ ఇండియా కంటే ఇజ్రాయెల్నే పొగుడుతారు, రా కంటే మొసాద్నే బలపరుస్తారు. అలాంటి వాళ్ళందరికీ కన్ను మరో విషయం చెప్పేటందుకు మరో వీడియో చెప్తాను, ఇస్తానండి. ఇప్పటికైతే ఈ డ్రామోజీ వంశపారంపర్య గూఢచర్యం ఏ విధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర నుంచి ఇటలీ గాంధీ ప్రభుత్వం వరకు, అక్కడి నుంచి మధ్యలో వాజ్పేయిజీని మైనస్ చేస్తే ఈ వాజ్పేయి గవర్నమెంట్ అయితే ముందేలేండి, సో ఇటలీ గాంధీ దగ్గర నుంచి ఇదిగో ఈ మోడీ అనబడే ఇంకో అది లేడీ కేడి, ఇతడు మేల్ కేడి, ఇతడు ఆ పగ్గాలు తీసుకున్నాడు చూసి చూడండి రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు త్రీ పాయింట్ ఓ కాబోలు. ఈ బా ఈ రంకు రాజకీయం, రచ్చ రాజకీయం, రొచ్చు రాజకీయం గురించిన దీనికి అంతర్జాతీయంగా ఉన్న ముడిని గురించిన వీడియో మరొకటి ఇస్తానండి. ఇప్పటికే లెంగ్దీ అయింది కాబట్టి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నా ఈ కంటెంట్, ఈ వీడియో కంటెంట్ కొంచెం కాంప్లెక్సివే, మీకు మీ ఆలోచనని పంచుకోగలిగిన సమస్థాయి మేధోస్థాయి కలిగిన వాళ్లతో మీరు చర్చించి విశ్లేషించుకోవాల్సిందిగా మిమ్మల్ని అర్జు చేస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.